నమస్తే, welcome to Vedha Telugu. ఇప్పుడు మనతో పాటే ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త అలాగే జ్యోతిష్య వాస్తు పండితులు శ్రీ గుండెపొడి శివ సుధీర్ శర్మ గారు. గురుగారితో మాట్లాడి ధర్మ సందేహాలకు సమాధానాలు తెలుసుకుందాం. నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, గృహస్థికి బ్రహ్మచారికి వీళ్ళకి ఉండవలసిన నియమాలు ఏంటి గురువుగారు?
Brahmachari ఇప్పుడు Brahmachari బ్రహ్మచారిగా లేడు, ఎక్కడ అనుమానమేం లేదు. ఇది విన్ వినడానికి కొంచెం విచిత్రంగా అనిపిస్తుంటుంది నాన్న. బ్రాహ్మణ ఇళ్లల్లో బ్రహ్మ బ్రాహ్మడే కాదు ఎవరైనా సరే ఇలానే ఉండాలనేది శాస్త్రం. అది బ్రాహ్మణ ఇళ్లల్లో ఉపనయనం అని చెప్పి చేస్తారు నాన్న. ఉపనయనం అంటే ఒడుగు, జంధ్యం వేస్తాం కదా, యజ్ఞోపవీతం వేస్తాం కదా. ఇక్కడ వీడిని ఏమంటారు అంటే ద్విజహ అంటారు. బ్రాహ్మణుల్ని ద్విజులు.
ఓకే
ద్వి అంటే రెండు, జహ అంటే జన్మ. రెండోసారి జన్మ ఎత్తేవాడు బ్రాహ్మణుడు అంటారు.
ఓకే
దేనికంటే భౌతికంగా జన్మ తీసుకున్నాడు, మరలా రెండోసారి జన్మ ఎత్త ఎక్కడ ఎత్తుతాడు అంటే ఉపనయనంలో ఎత్తుతాడు. ఉపనయనంలో జాతకర్మ, నామకరణ, అన్నప్రాసన, చౌలం ఇవన్నీ మరలా పుట్టినప్పటి నుంచి ఏవైతే చేస్తామో ఇవన్నీ మరలా చేస్తాం ఉపనయనంలో.
okay
రెండోసారి జన్మ కదా, మళ్ళీ మొత్తం చేస్తాం. దాంట్లో ఒక సంకల్పం వస్తుంది నాన్న, బ్రహ్మచర్య వ్రతలోప ప్రాయశ్చిత్తార్థం అనేది ఒకటి ఉంటుంది. దాంట్లో చెప్పే మంత్రాలు ఎలా ఉంటాయంటే, నిలబడి మూత్ర విసర్జన చేయకూడదు, నిలబడి ఏవి తాకకూడదు, అలాగే తల్లి దగ్గర కూడా ఆ రోజుతోనే ఉపనయనంతోనే తల్లి వడిలో కూర్చోవడం కూడా చివరి రోజు.
okay ఓకే
అలాగే ఎంగిలి తినటం, ఆడపడుచును కూర్చోబెట్టేసి విస్తర్లో కూర్చోబెట్టేసి ఇద్దరిని ఒకటేసారి తినమని చెప్తారు దాన్ని. ఓకే, అక్కడ కూడా ఎంగిలి తినడం అనేది అదే ఆఖరి రోజు. ఎంగిలి తినడం కూడా బ్రహ్మచర్యంలో ఇదే.
ఓకే
అట్లాగే మంచం మీద పడుకోవడం కూడా బ్రహ్మచర్య వ్రతంలో లేదు. బొట్టు పెట్టుకోవడం కూడా బ్రహ్మచర్య వ్రతంలో లేదు, కేవలం విభూతి ధారణే.
okay
okay, అలాగే ఏవైతే బంగారు ఆభరణాలు ధరించడం అనేది బ్రహ్మచర్యంలో వ్రతంలో లేదు. ఇవన్నీ కూడా బ్రహ్మచారి నియమాలు, ఇవన్నీ చేయకూడదు.
okay
అలాగే గోచి పెట్టి ఇట్లా పంచ కట్టుకుంటారు కదా, పంచ కట్టుకోవడం బ్రహ్మచారికి లేదు, లుంగీ మాత్రమే. లుంగి అంటే తెల్లదైనా కావచ్చు ఏదైనా సరే కట్టుకోవడం లుంగీ మాత్రమే కట్టుకోవాలని బ్రహ్మచారి నియమం. కాళ్ళకి చెప్పులు వేసుకోకూడదు. ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడం, ఎక్కడ పడితే అక్కడ అందరిని ముట్టుకోవటం ఏదైతే ఉంటుందో ఇవన్నీ కూడా చేయకూడదు. వక్క పలుకు తినకూడదు.
ఓకే
ఇవన్నీ బ్రహ్మచారికి ఉండాల్సినటువంటి నియమాలు. మరి గృహస్థుకి ఇక్కడ పెళ్ళికి ముందు ఏం చేస్తామంటే స్నాతకం అని చెప్పి చేస్తాను నాన్న. స్నాతకం స్నాతకం అంటే ఏంటి? ఒక సర్టిఫికెట్ ఇస్తారు కదా, ఇప్పుడు మనం కాలేజీలో స్నాతకోత్సవాలు చేస్తుంటారు కదా, తెలుసా? స్నాతకోత్సవం అంటే ఇప్పుడు డిగ్రీ పూర్తయింది నాన్న, ఈ నల్ల కోటు ఒకటి వేసేసి టోపీ పెట్టేసి సర్టిఫికెట్ ఒకటి ఇస్తారు కదా, ఇంగ్లీష్లో ఏమంటారు నాకు తెలియదు అది.
okay okay
ఓకే, స్నాతకోత్సవం అంటారు దాన్ని. ఇక్కడ కూడా ఏంటంటే పెళ్లికి ముందు స్నాతకం అంటారు. స్నాతకం అంటే జన్మ ఎత్తాడు, ఉపనయనం చేసుకున్నాడు, తండ్రి ఉపనయనం చేశాడు. ఉపనయనం అయిన తర్వాత గురువుగారి దగ్గర దింపారు ఆ పిల్లవాడిని. ఆ పిల్లవాడికి చదువు కా అంటే బ్రతుకు కావాల్సినటువంటి విద్య ఏదైతే గురువుగారు నేర్పారు, నేర్పిన తర్వాత నాయన నీ విద్య మొత్తం పూర్తయిపోయిందని చెప్పి సర్టిఫికెట్ ఇవ్వడమే స్నాతకోత్సవం.
ఓకే.
ఈ స్నాతకంలో కూడా బ్రహ్మచర్య వ్రతలోపమే. ఏవైతే బ్రహ్మచారిగా ఉండాల్సినప్పుడు చేయకూడని పనులు చేశాడో అవన్నీ కూడాను అంతవరకు జరిగినటువంటి వాటికి హోమాలు ఉంటాయి కొన్ని మంత్రాలతో. దీంట్లో కూడా సేమ్ ఇవే ఉంటాయి. ఖట్వాదిశయన, పురుష మూత్రోత్సర్జన, శయ్యవాద అంటే మంచం మీద పడుకోవటం, వక్క పలుకులు తినటం, అలాగే ఎవరిని పడితే ఆడవాళ్ళని ముట్టుకోవటం, పొరపాటున ఎక్కడైనా స్పర్శ తగులున్నా ఆ భావన రాకుండా ఉండేందుకు ముట్టుకోకుండా ముట్టుకున్నందుకు కలిగినటువంటి దోషాలు, అలాగే పిల్లలతో ఏదైతే అందరితో కలిసి చేస్తూ ఉన్నారో ఏదైనా తెలియగా చేసినటువంటి తప్పులు ఏవైతే ఉంటాయో అవన్నీ పోవడం కోసం అని చెప్పి హోమాలు కొన్ని చేస్తారు.
ఓకే.
ఈ హోమాలు చేసిన తర్వాత అప్పుడు ఆయన పెళ్ళికి సిద్ధం. ఓకే, సర్టిఫికేట్ వచ్చేసింది, బ్రతకడానికి కావాల్సినటువంటి మంత్రాలు నేర్పేశాడు. అక్కడి నుంచి తండ్రి బ్రతకడానికి ఎలా బ్రతకాలో చెప్పాడు తండ్రి. స్నాతకంలో ఏం చేస్తారంటే మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత కాశీయాత్ర అని చెప్పి చేస్తారు పెళ్లిలో. తెలుసా మీకు?
కాశీయాత్ర.
కాశీయాత్ర అని చెప్పి పెళ్లిలో చేస్తారు నాన్న. ఎలా అంటే గొడుగు పట్టుకుంటాడు, చేతి కర్ర పట్టుకుంటాడు, అలాగే బియ్యం పట్టుకుంటాడు. ఇవి మొత్తం పట్టుకొని కాశీకి యాత్రకు వెళ్ళిపోతూ ఉంటాడు. మొత్తం సన్యాసం brahmacharyam మొత్తం అయిపోయింది, చదువుకున్నాడు, వేద విద్య అంతా చదువుకున్నాడు, లేదా కావాల్సిన విద్య నేర్చుకున్నాడు, ఇక కాశీకి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు అమ్మాయి తమ్ముడు కానీ అన్న కానీ బావమరిది వచ్చి, మీరు కాశీకి వెళ్ళొద్దు, మా అక్కడి నుంచి మీకు పెళ్లి చేస్తాము, మీరు గృహస్థుగా మారండి అని చెప్పి ఈ అబ్బాయి అడుగుతాడు. బెల్లం ఇట్లా గడ్డం కింద పట్టుకొని మరీ అడుగుతాడు, బతికినాడు అడుగుతుంటాడు, మీరు కాశీకి వెళ్ళకండి దయచేసి. ఆ స్నాతక వ్రతం వరకు కాళ్ళకి చెప్పులు ఉండవు, వాళ్ళకి గొడుగు ఇట్లాంటివి ఏమి ఉండవు. అప్పుడు స్నాతకం అయిపోయిన తర్వాత మొత్తం విద్య మొత్తం పూర్తి అయిపోయిన తర్వాత కాళ్ళకి పావు పావుకోళ్ళు అంటారు, అంటే చెక్కలతో తయారు చేస్తారు చూడండి, స్వామీజీలు వేసుకుంటుంటారు పూర్వకాలంలో అవే చెప్పులు అందరికీ. పాదుకులు అంటారు, పాదరక్షకులు అంటారు. ఆ పా పావుకోళ్ళు వేసుకొని ప్రయాణం చేస్తూ ఉంటే బావమరిది వచ్చి అడుగుతాడు, అయ్యా ఇట్లా మా అక్కనిస్తాను, మా చెల్లిని ఇస్తాను, మీరు వచ్చి పెళ్లి చేసుకోండి అని చెప్పి. అప్పుడు అబ్బాయి ఒప్పుకొని వచ్చి పెళ్లి చేసుకోవడం అనేది జరుగుతుంది. దీంట్లో ఈ బ్రహ్మచర్యంలో ఏవైతే నియమాలు ఉంటాయో ఇవన్నీ కూడాను ఇక్కడ చాలామంది అంటే బ్రహ్మచర్యం అనేది బ్రాహ్మణులు కావచ్చు, ఇతరులు కావచ్చు, బ్రాహ్మణులకి అయితే కొన్ని కొన్ని లక్షణాలు ఉంటాయి నాన్న. యజ్ఞోపవీతం ఉంటుంది కదా, ఇది బాత్రూమ్కి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా చెవికి తగిలించుకోవాలి.
ఓకే.
ఎందుకు అంటే చెవిలోంచి గంగ పొంగుతుందని చెప్తూ ఉంటారు, అమృత గంగ.
ఈ యజ్ఞోపవీతం మనం వన్కి వెళ్ళినప్పుడు టూకి వెళ్ళినప్పుడు మైలపడిపోతుంది ఇట్లా ఒంటి మీద ఉండడం వల్ల, అవునా?
ఓకే.
కాబట్టి దీన్ని చెవికి వేసుకుంటే ఆటోమేటిక్గా అక్కడ గంగ పొంగుతూ ఉంటుంది కాబట్టి కవి పవిత్రంగానే ఉంటుంది, దానివల్ల ఏ రకమైనటువంటి అపవిత్రం ఉండదు. అంటే ఇక్కడ ఏంటి, ప్రతి ఒక్కటి కూడాను కాఫీ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, తినటం కావచ్చు, ఏదైనా కూర్చొనే చేయాలి, నిలబడి చేయకూడదు. ఎందుకు? జీర్ణక్రియ
ఓకే.
లోపల గరం మన పొట్టలో ఉన్నటువంటి జీర్ణక్రియ కరెక్ట్గా కూర్చొని తింటేనే పనిచేస్తుంది, నిలబడి తింటే పనిచేయదు. పూర్వకాలంలో ప్రతి ఒక్కటి మంచి ఇప్పటికీ ఉన్నారు నాన్న, చాలామంది ఉన్నారు, నేను చూపిస్తా, కూర్చొనే మంచినీళ్ళు తాగుతారు. అది ఎయిర్పోర్ట్ కావచ్చు, బస్ స్టాండ్ కావచ్చు, రైల్వే స్టేషన్ కావచ్చు, ఇంకెక్కడైనా కావచ్చు.
ఓకే.
అలాగే ఇతరులు చేసినటువంటి వంట తినాలి అంటే ఇతనన్నా చేసుకోవాలి, లేదు మాథాకోళం అంటారు, అంటే భిక్ష తెచ్చుకొని వండుకొని చేసుకోవాలి, లేదా ఎవరన్నా వాళ్ళకి సంబంధించినటువంటి ఇళ్లల్లో అడుకొని వచ్చి అన్నాన్ని కూడా అన్నం కూరలు తెచ్చుకొని వాటిని వేరు చేసుకొని ఇంట్లో కూర్చొని తినాలి Brahmachari.
ఓకే.
అర్థమైందా? ఇవన్నీ ఏంటి, సిగ్గు బిడియం ఇట్లాంటివన్నీ కూడా దూరం చేయటం సిస్టమ్.
ఓకే.
అవన్నీ కూడా తెచ్చుకోవడం, చక్కగా ఇంట్లో విస్తరాకులో పెట్టుకోవడం, విస్తరాకులో కూడా పెట్టుకొని తినడం అనేది కూడా ఒక సైంటిఫిక్ రీజన్ నాన్న. మాడపాకులో తింటే లోపల ఉండేటువంటి ఈ ఎనర్జీ ఏదైతే ఉంటుందో, I mean ఆ గ్రీనరీకి సంబంధించినటువంటిది, దానివల్ల లోపల ఉండేటువంటి రోగాలు మొత్తం తగ్గిపోతూ ఉంటాయి. అరటాకులో భోజనం చేస్తూ ఉంటారు. ఎందుకు చేస్తారు? అరటాకులో ఎందుకు తింటారు?
అది కూడా ఒక పరంగా హెల్త్కి మంచిది అని చెప్పేసి.
పూర్వకాలంలో బంధువుల్ని పిలిచి కొంతమంది శత్రువులు కూడా మిత్రులాగా మారిపోయి నటించి విషప్రయోగం చేసేవాడు భోజనాల్లో, విషం కలిపేవాళ్ళు. అరిటాకులో అన్నం పెడితే విషప్రయోగం చేస్తే ఆకు ఆటోమేటిక్గా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో బ్లాక్ అయిపోతుంది మొత్తం.
ఓకే.
అర్థమైందా? అరిటాకు మొత్తం విషం కలిసిన అన్నం దాంట్లో పెడితే, పదార్థం పెడితే అరిటాకు బ్లాక్గా తయారైపోతుంది, గ్రీన్గా ఉన్నది కూడా. విషప్రయోగం చేశారా లేదనేది ఆకును చూసి తినేవాళ్ళు.
ఓకే.
అంత సైన్స్ ఉంది దాంట్లో. ఓకే, ఇట్లానే ఆకుల్లోనే కూర్చొని తినాలి. కంచాలు గించాలు ఇవన్నీ లేవు పూర్వకాలంలో. చక్కగా మాడపాకు తెచ్చుకొని దాంతో, లేదా బాదం ఆకులు ఉండేవి. వీటిలో ఉండేటువంటి ఎనర్జీ మొత్తం ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మన కడుపులో పోవడం ద్వారా అన్నం ద్వారా అన్నంతో పాటుగా వేడిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా దాంట్లో ఉండేటువంటివి కూడా లోపలికి వస్తూ ఉంటాయి కదా. ఇప్పుడు ఆ తర్వాత తర్వాత బంగారు కంచాలు, వెండి కంచాలు, బంగారు పువ్వు వచ్చింది నాన్న. అవునా? వెండి కంచం ఉంటుంది, మధ్యలో చిన్న బంగారు పువ్వు ఉంటుంది దానికి ఆ ప్లేట్లో. దేనికి అంటే వేడి వేడి అన్నం పెట్టినప్పుడు ఆ పువ్వు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కరుగుతూ ఉంటుంది. బంగారం లోపలికి పోతూ ఉంటే మారవాడేసి చూడండి, మీరు భోజనం చేసేటప్పుడు ఏం చేస్తారంటే చిన్న చిన్నవి మన పల్చడి పేపర్లు ఉంటాయి చూడండి, స్వీట్స్ మీద అంటిస్తుంటారు, సిల్వర్ గోల్డ్ కలర్వి, అలాంటివి గోల్డ్తో తయారు చేసినటువంటి పేపర్లు ఒంటి భోజనం మీద ఏదైతే అన్నం ఉంటుందో వేడి వేడి అన్నం దాని మీద వేసేవాళ్ళు. అది కరిగిపోయిన తర్వాత తింటారు. మార్వాడీస్ నల్లగా ఉంటాయి ఎక్కడైనా చూస్తాం మనం?
చూస్తామా? ఎక్కడ చూడం, తెల్లగానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు తినేటువంటి తిండి కూడా నెయ్యి చక్కగా మంచిగా తింటారు. ఇప్పుడు నెయ్యి తినేవాడు ఎవడున్నాడు నాన్న? నెయ్యి తింటే ఫ్యాటా? Fat cutter. నెయ్యి ఎప్పుడు కూడా ఆవు నెయ్యి ఫ్యాట్ కట్టర్. లోపల ఉండేటువంటి కొలెస్ట్రాల్ మొత్తం కట్ చేయాలంటే ఆవు నెయ్యి కరెక్ట్.
ఓకే
ఇవన్నీ తింటూ గేదెలను కాసేవాళ్ళు, గోవుల్ని కాసేవాళ్ళు. గోవుల్ని కాయడానికి కూడా వీళ్ళ చేతిలో మోదుగా కర్ర ఒకటి చేతిలో పెట్టేవాడు. ఈ మోదు కర్ర ఎక్కడైతే ఉంటుందో పాములు అక్కడ ఉండవు.
ఓకే
అర్థమైందా? ఈ చేతిలో పాము గేదెలుగా కాసేటప్పుడు, ఆవులు కాసేటప్పుడు ఏంటి పూర్వకాలంలో బ్రహ్మచారులు పాములు చుట్టూ తిరుగుతుంటాయి పొలాల్లో, అవునా? మోదు కర్ర ఇట్లా పట్టుకొని తిరుగుతూ ఉంటాడు వాడు. మోదు కర్ర చేతిలో ఉన్నప్పుడు పాములు వాడి జోలికి రావు, వాడికి కర్రవు, వాడికి ప్రాణరక్షణ, యాంటీ స్నేక్ మోదుగా. మరి ఈ సైన్స్ ఎప్పుడు చెప్పారు నాన్న? ఈ మధ్యకాలంలో ఏమైనా చెప్పగలిగారా? ఇప్పటికేమైనా సైన్స్కి తెలుసా యాంటీ స్నేక్ అంటే ఏంటో? మరి ఎన్ని వేల సంవత్సరాల క్రితం ఈ మోదుకర్రలు ఇవన్నీ కనిపెట్టారు మన వాళ్ళు. ఇప్పుడు సైన్స్ గొప్పదా, శాస్త్రం గొప్పదా? అప్పుడు
ఓకే గురుగారు, ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః.